Hello buddies, కూరల్లో వేస్తే తీసి పక్కన పెట్టేసే కరివేపాకు మన శరీరానికి ఎన్నో ప్రయోజనాలు ఇస్తుంది. అవేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. షుగర్ని కంట్రోల్ చేయడానికి ప్రముఖ పాత్ర వహించే కరివేపాకు కోసం మనం ఇప్పుడు చూద్దాం. కరివేపాకు వాసన కమ్మగా ఉంటుంది. ఇది ఆహారం రుచిని రెట్టింపు చేస్తుంది. అంతేకాదు, కరివేపాకు వల్ల ఆరోగ్యంలో కలిగే ప్రయోజనాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. కరివేపాకులో విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇది మన జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటుగా బరువు నియంత్రణకు కూడా సహాయపడుతుంది. కరివేపాకులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కఫం రాకుండా మనల్ని కాపాడుతుంది. కరివేపాకులో ఫోలిక్ యాసిడ్ మెండుగా ఉంటుంది. ఇది శరీరంలోకి రక్తంని చేకూరుతుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గినప్పుడు కరివేపాకు నమిలితే కంట్రోల్ అవుతుంది. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తాయి. దీనిలో vitamin C, vitamin B, vitamin E పుష్కలంగా ఉండడం వల్ల కంటి చూపును పెంచుతుంది. I infections వంటి వ్యాధుల నుంచి కూడా మనల్ని రక్షిస్తుంది. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. కరివేపాకు ప్రీ రాడికల్స్ నుంచి చర్మ నష్టాన్ని రక్షించడానికి సహాయపడుతుంది. చర్మంపై కనిపించే ముడతలను తగ్గించడానికి కూడా ఎంతగానో సహాయపడుతుంది. రక్తంలో ఉన్న చక్కెర స్థాయిని కరివేపాకు నియంత్రిస్తుంది. సో చూసారు కదా, కరివేపాకు తీసుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సో తప్పకుండా మీ లైఫ్ స్టైల్లో కూడా కరివేపాకు మీ డైట్లో యాడ్ చేసుకోండి. మరికొన్ని ఇన్ఫర్మేటివ్ హెల్త్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Maax T V. Please like, share and subscribe. Thank you.